You come, I come. దేవుడు మన కొరకు ఆశతో ఎదురు చూస్తున్నాడండి. మనం ఆయనతో సమయం గడపాలని, ఆయనతో జీవితం గడపాలని, ఆయనతో ఆయనలో జీవించాలని దేవుడు ఆశతో ఎదురు చూస్తున్నాడు. If we desire God, నిజంగా మనం ఆయనను కోరితే, మొదటగా మనం మనం ప్రశ్నించుకోవాలి, మనం నిజంగా ఆయన కోరుతున్నామా? మనం ఆయన కోరితే మనం ఆయన దగ్గరికి వస్తాం, ఆయన మన దగ్గరికి వస్తాడు. ఎందుకంటే మనం ఆయన వెతుకుతున్నామంటే, ఒక మనిషి దేవుని దగ్గరికి వస్తున్నాడంటే ఒక మనసు ఉంటేనే వస్తాడు. ఆ మనసు ఏంటంటే సమర్పణ, తగ్గింపు. సమర్పణ, సమర్పణ. ఈరోజు సమర్పించుకుంటానికి మనుషుడికి కష్టం. ఈరోజు సమర్పించుకోవడానికి మనుషుడికి ఇష్టం ఉండదు. మనుషుడికి సమర్పించుకోవడం ఎంతో బాధగా, వేదంగా, టార్చర్ లాగా ఉంటుంది. They like to be relaxed, free, easy. వాళ్ళకి ఇష్టమైతే రావచ్చు, ఇష్టం లేకపోతే పోవచ్చు. ఈరోజు ఎంతోమంది జీవితాలు, సంబంధాలు, వివాహం జీవితము ఇలాగే మారిపోతుంది. వారికి నచ్చితే వివాహ జీవితంలో ఉంటారు, వారికి నచ్చపోతే విడాకులు తీసుకుంటారు.